Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు నేను ఒక ప్రేయర్ రిక్వెస్ట్ నేను ఇస్తాను మీకు. మీరందరూ మీ ప్రార్థనలో ఒక నిమిషం ఏకీభవించి ఈ యువకుని కోసం ప్రార్థించండి. అతని పేరు కింగ్స్టన్. హాస్పిటలైజ్డ్ అయ్యాడు. అతని ఆరోగ్యం ఏం బాగాలేదు, చాలా వీక్ ఉన్నాడు. సో మీరందరూ మీ ప్రార్థనలో అతన్ని గుర్తు చేసుకోండి. యేసుక్రీస్తు నామంలో అతను తొందరగా కోలుకోవాలని, సంపూర్ణంగా స్వస్థత కలగాలని ఆయన కోసం మనందరం మన ప్రార్థనలో గుర్తు చేసుకుందాం. అయితే ఆ, ప్రతిరోజులానే దేవా మరి ఈరోజు నేనేం ప్రార్థించాలి అని నేను దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నాకు ఒక మాట చెప్పిండు. నాకు తెలిసిన పేర్లన్నీ రాయమని చెప్పిండు. నాకు పరిచయం ఉన్న వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, ఇప్పటివరకు నా నాకు నా లైఫ్లో ట్రావెల్ అయిన వాళ్ళు, ఫ్రెండ్స్, మనం ఆఫీస్లో వర్క్ చేసిన మన కొలీగ్స్ ఎవరెవరు ఉంటారు అందరూ, నీకు ఎవరెవరు గుర్తున్నారో వాళ్ళందరి పేర్లు రాయమన్నాడు. ఇంక్లూడింగ్ మనకి ఇక్కడ ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించారో వాళ్ళు కూడా. సో వాళ్ళందరి నేమ్స్ నేను లిస్ట్ అవుట్ చేసిన. నేను వాళ్ళందరి కోసం ప్రార్థించమని చెప్పిండు. పేర్లు ఒక్కొక్కరిది ప్రొనౌన్స్ చేస్తూ వాళ్ళ కోసం ప్రార్థించమని చెప్పిండు అనమాట. సో నేను లిస్ట్ తీసుకొని వచ్చిన, మనం ఏకీభవించి వాళ్ళందరి కోసం ప్రార్థిస్తాం. సి సునీత, సి ఫిలిప్స్, దేవా వీళ్ళకు కొత్త ఇల్లు కావాలని ఆశపడుతున్నారు నాయన, వీళ్ళ కోసం ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. వీళ్ళ కుటుంబము నాయన పౌల్ హ్యాండర్సన్, రిషప, నాథన్ చదువుకుంటున్నారు తండ్రి, సహాయం దయచేయండి ప్రభువా. మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము బిడ్డలకు దయచేయండి. కొత్త ఇల్లు కొనుక్కోవడానికి నీ కృపను చూపించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. దివ్య యేసయ్య, దివ్యకి పానిక్ అటాక్స్ తండ్రి, సహాయం చేయండి నాయన. జి శోభ అండ్ దివ్య వీళ్ళు కూడా యేసయ్య మరి కొత్త ఇల్లు, కొత్త ఇంటి కోసము, ఆ బిడ్డ వివాహం కోసమై ప్రభు మొరపెడుతుండగా వీళ్ళ పట్ల మీరు కార్యం చేయండి. ఆ ఇంటి సమస్య ఏదైతే ఉందో ప్రభు మీరే తీర్చమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. మార్గరెట్ గ్రేడ్ వన్ ప్రమోషన్ కోసం చూస్తుండగా ప్రభువా ఇప్పటివరకు తన జీవితంలోనైనా మీరు తనతో ఉన్నారు. ప్రతి అడుగు అడుగున ప్రతి ప్రమోషన్లో మీరు ఇప్పటిదాకా ఇక్కడ దాకా తీసుకొచ్చారు తండ్రి. ఇది ఫైనల్ ప్రమోషన్ అయినా తన జీవితంలో మీరు అద్భుతాన్ని చేయబోతున్నారని మేము నమ్ముచున్నాము. జాన్ అంకుల్ని కూడా మీరు ఆశీర్వదించండి. మంచి ఆయుష్ ఆరోగ్యము దయచేయండి నాయన. సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం.
చిన్నారి కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆ బిడ్డకు మంచి జీవితమును దయచేయండి, నెమ్మదిని దయచేయండి, శాంతి సమాధానము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. రూప కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. తన చేతికున్న నొప్పిని నీ గాయపడ్డ హస్తం చేత ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తుంటున్నాను. బీనా ఉదయ్ కుమార్ కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళిద్దరిని ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళకి ప్రభువా గర్భద్వారాన్ని తెరవమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. బీనాని ముట్టండి, గర్భద్వారాన్ని తెరవమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. మంచి ఆరోగ్యము దయచేయండి తండ్రి. వాళ్ళు చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి. అలెగ్జాండ్రినా కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. సంపూర్ణ ఆరోగ్యము దయచేయి నాయన. ఒంట్లో ఉన్నటువంటి జ్వరములు, వాపు ఏదైతే ఉందో నాయన, మోకాళ్ళ నొప్పులు అవన్నీ కూడా యేసు నామంలో ఆ శరీరాన్ని విడిచి వెళ్ళిపోనుగాక. సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఇమాన్యుయల్ అండ్ ఫ్యామిలీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళకి వాళ్ళ బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. అన్న చేయుచున్న పనిలో మీరు ఉండండి ప్రభువా. మరి తన పరిచర్యలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఇంకా బలపరచమని ప్రార్థిస్తుంటున్నాను. బిడ్డల వివాహ విషయంలో సహాయం చేయండి నాయన. వారు చేయుచున్న పనుల్లో మీరు తోడు నీడగా ఉండి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను. గ్లోరీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. తన భర్తను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఆ బిడ్డ మనసులో ఉన్నది ప్రభువా మీరు నెరవేర్చమని ప్రార్థిస్తుంటున్నాను. ఆవేదనను, ఆ బాధను ప్రభువా నువ్వు సమస్తం ఎరిగిన వాడవై ఉంటున్నావు. హృదయ అంతరంగాలను పరిశీలించు వాడవై ఉంటున్నావు తండ్రి. ఆ బిడ్డని ప్రభువా జ్ఞాపకం చేసుకోండి. తన భర్తను జ్ఞాపకం చేసుకోండి. ఇద్దరి మధ్య నాయన శాంతి, సమాధానము, ప్రేమను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. సుమన్ నమ్రతని జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళ వివాహ విషయంలో మీరు తోడుగా ఉన్నారు నాయన ప్రభువా. వాళ్ళని ప్రేమించి చక్కటి బిడ్డని ఇచ్చినారు ప్రభువా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మంచి ఆయుష్, ఆరోగ్యము వారికి దయచేయండి. తల్లికి బిడ్డకు నాయన మీరు తోడుగా ఉండండి ప్రభువా. దీవించమని ప్రార్థిస్తుంటున్నాం. అరుణ్ లావణ్యని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాళ్ళ జీవితంలో మీరు ఉండండి నాయన. శాంతి సమాధానము దయచేయండి. వాళ్ళ బిడ్డల్ని ఆశీర్వదించండి తండ్రి. ఆ బిడ్డలు చదువుకొని చుండగా ప్రభువా నీ కృపనుంచండి. జ్ఞానమును, శక్తిని ఆ బిడ్డలకు దయచేయండి నాయన. వాళ్ళ కుటుంబంలో ఉన్న సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే తొలగించండి తండ్రి. ప్రతి విషయంలోనూ మీరు ఉండి ఉండి ముందుకు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను. జాన్ అండ్ ఫ్యామిలీ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళిద్దరు పని చేయుచుండగా వాళ్ళను కూడా మీరు దీవించండి. నాన్సీ ఫ్యామిలీని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభు. ఆ బిడ్డలను వాళ్ళ హస్బెండ్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆశీర్వదించండి నాయన. ఏ కొరతున్నా తీర్చమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి.
హ్మ్. Martha Raju, Sudheer and family, Mamata and family. ఈ ప్రభా, వీళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వీళ్ళ కుటుంబాలని ప్రభా మీరు దీవించండి తండ్రి. వాళ్ళ బిడ్డలను దీవించండి నాయన. అయా, ఆ బిడ్డలు వివాహ వివాహం కొరకై సిద్ధపడుచుండగా నీ కృపనుంచండి నాయన. మీరే తోడుగా నీడగా ఉండండి నాయన. ప్రతి ఒక్క అవసరత అక్కర్లన్నీ తీర్చండి. వాళ్ళు చేయుచున్న పనులను మీరు ఆశీర్వదించండి ప్రభా. తోడు నీడగా ఉండి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను. హెర్క్యులస్ భాస్కర్ కోసమే ప్రార్థిస్తుంటున్నాను నాయన. ప్రభువా, బాప్టిజం తీసుకోవడానికి ప్రభువా ఏదైతే అడ్డుగా వస్తుందో యేసు నామంలో అదంతా తొలగిపోవునుగాక. మార్గమును సరళం చేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. నీ శక్తిని దయచే ప్రభువా. ఆత్మీయ ఎదుగుదల నా బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. నిలబెట్టు నాయన. సంసోను వలె నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. సంసోను వంటి బలము కలిగిన వాడై ఉండగా తండ్రి, అయ్యా, ఎలాంటి బలహీనతలకు లోను కాకుండా నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళ ఫాదర్ హెల్త్ కోసమే ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. వాళ్ళ అక్క విషయంలో నాయన, వివాహ విషయంలో సహాయం చేయండి. తను చేయుచున్న పని అంతటిలో మీరు తోడుగా ఉండుమని ప్రార్థిస్తుంటున్నాను. ఆ కుటుంబం అంతా కూడా నీ రెక్కల కింద భద్రపరచమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. లలిత లెనోరా కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. కుటుంబ ప్రభా, కుటుంబంలో నాయన సపోర్ట్ కావాలని ఆశపడుతుంది ప్రభా. ఒంటరిగా ఉన్నానని ప్రభా బాధపడుచుండగా నువ్వు తోడుగా ఉన్నావని చూపించు నాయన. వీళ్ళని ఆశీర్వదించు ప్రభా. తన చేయుచున్న పనిలో మీరు తోడుగా ఉండండి నాయన. వివాహ విషయంలో కూడా సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను. మరి ఒకసారి కింగ్స్టన్ కోసమై ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయ్యా, నీకు సమస్తము సాధ్యము తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమని చెప్పిన గొప్ప దేవుడవు నాయన. మేము నమ్ముచున్నాము నాయన. కింగ్స్టన్ ఈ రోజు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ స్వస్థత యేసు నామంలో కలుగునుగాక. ముట్టండి నాయన ఆ బిడ్డని. నడినెత్తి నుంచి అరికాలు వరకు ప్రోక్షించండి నాయన. నీ బలము చేత తాకుమని ప్రార్థిస్తుంటున్నాం. నీ శక్తి చేత నింపుమని ప్రార్థిస్తుంటున్నాం. నీ బలము ఆ బిడ్డకు దయచేయనైనా. ప్రతి విధమైన బలహీనత యేసు నామంలో ఆ శరీరాన్ని విడిచి వెళ్ళిపోనుగాక. సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ప్రదీప్ కోసమై ప్రార్థిస్తున్నాను నాయన. వరంగల్ ప్రదీప్ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా, ఆత్మీయ ఎదుగుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. తన చేయుచున్న పనుల్లో మీరు తోడుగా ఉండండి. ఫ్యామిలీలో శాంతి సమాధానము దయచేయండి ప్రార్థిస్తుంటున్నాను నాయన. ప్రదీప్ అండ్ స్పందన కోసమై ప్రార్థిస్తుంటున్నాను ప్రభు. వీళ్ళిద్ద వీళ్ళిద్దరిని వీళ్ళ కుటుంబాన్ని నిలబెట్టండి నాయన.
ప్రభువా, గర్భద్వారాన్ని తెరువమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. శాంతి, సమాధానము, నెమ్మదిని దయచేయండి నాయన. ఆత్మీయ జీవితంను దయచేయండి. వారు చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. యానీ కోసమై ప్రార్థిస్తున్నాను ప్రభా. యానీ వాళ్ళ ఫ్యామిలీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను. ఇచ్చిన బిడ్డని ఆశీర్వదించు నాయన. తను చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి నాయన. కృపగల దేవ ప్రభువా, నీకే వందనాలు ప్రభువా. రక్షణ, మారు మనస్సు ప్రభువా దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. మంచి ఆరోగ్యము దయచేయండి నాయన. సమస్తము కూడా నీ చేతికి అప్పగిస్తుంటున్నాము తండ్రి. Shobha Shobha sister, Swarnalatha sister, Deena sister, Manjula sister, Kamara aunty, Swapna, Vijaya sister, Rajitha sister, Mamata sister, Shamma sister, Vasantha sisters, ఇంకా యూపీహెచ్సిలో ఉన్న ప్రతి ఒక్క సిస్టర్స్ కోసం అయి ప్రార్థిస్తుంటున్నాను. ప్రతి స్టాఫ్ కోసం ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి బస్తీ దవాఖానాలో ఉన్న స్టాఫ్ కోసం అయి ప్రార్థిస్తున్నాను తండ్రి. వీళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాళ్ళ బిడ్డలను ప్రభువా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు చేయుచున్న పనిని ఆశీర్వదించండి. వాళ్ళు చేయుచున్న పరిచర్యను మీరు ఆశీర్వదించండి. ఒక్కొక్కరు నా తండ్రి గొప్ప ప్రార్థనలు నాయన ఒకప్పుడు ప్రభువా ఒక్కొక్కరు విడిపోయినట్టు అయిపోయారు ప్రభువా. ఇప్పుడు ప్రమోషన్స్ ద్వారా ఒక్కొక్కరు ఒక్కొక్క లొకేషన్కి వెళ్ళిపోయారు నాయన. అయినప్పటికీ నాయన నిలబెట్టండి. ఎవరెవరు ఎక్కడెక్కడికైతే వెళ్ళారో నాయన అక్కడ ఒక్కొక్క గుంపుగా మార్చండి నాయన. అనేకులు ప్రభువా కూడుకొని ప్రార్థించి గుంపులుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. నీ దీవెనలు దయచేయి నాయన. నీ కృపలో భద్రపరచు నాయన. ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను. Mercy, Victoria, Esther, Surekha, Swarnalatha, Manohara, Manju, Vajramala, Seema, Menaka, Sunitha, Swarna, దేవా వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకో నాయన. మేమంతా కలిసి చదువుకున్నాం తండ్రి. అయ్యా వాళ్ళ కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆత్మీయ జీవితాన్ని దయచేయండి నాయన. ప్రభువా వాళ్ళ బిడ్డలను దీవించండి నాయన. వాళ్ళ రాకపోకలందు మీరు తోడుగా ఉండండి నాయన. ఆయుష్, ఆరోగ్యం దయచేయండి. నెమ్మది, శాంతి, సమాధానం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. సుగుణ, రెహానా, ఫర్జానా, పృథ్వీ వీళ్ళని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా స్వర్ణ వీళ్ళందరూ కూడా నా తండ్రి ప్రభా నాతో కలిసి పనిచేసిన వారే ఉంటున్నారు తండ్రి. వీళ్ళకి మంచి ఆయుష్, ఆరోగ్యము, నెమ్మదిని, శాంతి, సమాధానము దయచేయండి నాయన. పని చేస్తున్నప్పుడు నాయన వీళ్ళని ఆశీర్వదించండి. వీళ్ళ పనులను ఆశీర్వదించండి. వీళ్ళ రాబడిని ఆశీర్వదించండి. రక్షణ, మారు మనస్సు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన.
బ్లెస్సీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా, మరి తన నేమ్ చేంజ్ ఆధార్ కార్డులో అవ్వటం లేదు నాయన. ఎక్కడికి వెళ్ళినా అవ్వటం లేదు తండ్రి. సహాయం చేయండి నాయన. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. ఆ బిడ్డ ఆ బిడ్డ పట్ల ఈ కార్యాన్ని చేయండి. తను టెన్త్ క్లాస్ చదువుచుండగా ప్రభువా, మంచి మార్క్స్తో పాస్ అవుటకు నీ కృపను దయచేయి. తగిన జ్ఞానమును ఆ బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. సహాయం చేయండి నాయన. హాస్టల్లో ఒంటరిగా ఉంచుండగా నీ కృప నా బిడ్డతో ఉంచండి. నీ రెక్కల కింద భద్రపరచమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. దేవా, వీళ్ళందరినీ ప్రభువా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున ఆశీర్వదించండి. వాళ్ళకు కావాల్సిన అన్ని సమకూర్చమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. నీ సన్నిధిలో వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోవడానికి ఇచ్చిన ధన్యతను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. మా మొరను నువ్వు విన్నావని మేము నమ్ముచుంటున్నాము తండ్రి. మాతో కూడా ఉండి మా మొరను విని ప్రభువా ప్రత్యుత్తరం ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ చేయండి, మీకోసం ప్రార్థిస్తాం. Praise the Lord.